శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు గోకులాష్టమి, జన్మాష్టమి. గీతాచార్యుడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు దేవకి అష్టమ గర్భమున జన్మించిన రోజు. ఆ దేవకీ వసుదేవులను శ్రీకృష్ణ భగవానుని ప్రార్థిస్తూ ఒక శ్లోకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. దేవకీ వసుదేవుల ప్రియనందనుడు, కంసుడు, చాణూరుడు అగు రాక్షసులను సంహరించినవాడు, జగద్గురు అయినటువంటి ఆ కృష్ణ భగవానికి నమస్కరిస్తున్నాను. ఇక అసలు ప్రార్థన. కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేక్షితో విజయతే గోపాల చూడామణి, గోపాల చూడామణి. చూసారా, ఆ శ్రీకృష్ణ భగవానుని అంగాంగాన్ని వర్ణిస్తూ ఆయన యొక్క దివ్య ప్రార్థన చేస్తూ ఈరోజు మనమందరూ కృష్ణాష్టమిని ఆసేతు పర్యంతం, హిమాచల పర్యంతం జరుపుకుంటున్నాం. అటు కాశ్మీర్ నుండి ఇటు కన్యాకుమారి వరకు వాడ వాడలా పల్లె పల్లెన శ్రీకృష్ణ పరమాత్ముని వేడుకలు అతి వైభవంగా జరుగుతున్నాయి.
మన దేశంలోనే కాదు, విదేశాలలో కూడా ఈ జన్మాష్టమిని, కృష్ణాష్టమిని అత్యంత వైభవంగా, కమనీయంగా, కన్నుల పండుగగా జరుపుకునేటువంటి ఒక పుణ్యతిథి, దివ్యమైన మహత్తరమైన శుభదినము. శుభం భూయాత్. సర్వే జనో సుఖినో భవంతు. మరొక్కసారి అందరికీ జన్మాష్టమి శుభాకాంక్షలు, నమస్కారాలు.